మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మానవ జీవనానికి ముఖ్యమైనది డబ్బు. డబ్బు ఉంటే మనకు ఏది కావాలన్నా కొనుక్కోవచ్చు, తినొచ్చు, ఆనందంగా ఉండవచ్చు. అదే మన దగ్గర డబ్బు లేకపోతే మనకు ఉన్న కోరికలలో ఒక్కటి తీరటం కూడా కష్టమైపోతుంది. ప్రస్తుతం ఉన్న సమాజంలో డబ్బు ఉంటే వాడు హీరో, డబ్బు లేకపోతే జీరో. ఇది వినడానికి నవ్వు వచ్చేలా ఉన్న జీవితంలో ఇది వాస్తవం. వాడికి ఎంత మంచి గుణం ఉండి డబ్బు లేకపోతే ఏం ప్రయోజనం? అసలు వారిని పట్టించుకోవడానికి ఎవరూ ఉండరు. అదే నీ దగ్గర డబ్బు ఉండి నువ్వెంత మూర్ఖుడివైనా అందరూ నీ చుట్టూ ఉంటారు. అయితే కొన్ని కుటుంబాలలో ఎంత సంపాదించినా నెల తిరిగేసరికి అప్పులు చేయవలసి వస్తుంది. ఎందుకంటే ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువగా ఉంటుంది. కొన్ని కుటుంబాలలో ఒక్కరి జీతంపైనే ఇంట్లోని వారందరూ ఆధారపడి ఉంటారు. దాంతో ఆర్థిక సమస్యలు ఇంకా అధికమవుతాయి. దీనికి తోడు ఇంట్లో డబ్బు సరిపోవటం లేదని భార్యాభర్తల మధ్య గొడవలు రావచ్చు. ఇలాంటి పరిస్థితికి నరదృష్టి కూడా ఒక కారణంగా చెప్పవచ్చు. ఇన్ని సమస్యలకు ఈ చిన్న పరిష్కారం చేయటం వలన ఇవన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఉప్పు కేవలం వంటలకు రుచి తీసుకురావటమే కాదు, జీవితంలో ఏర్పడే ఇలాంటి సమస్యలకు పరిష్కారంగా కూడా ఉపయోగపడుతుంది. ఉప్పుకు చెడు శక్తులను తీసివేసే శక్తి ఉంది. రేపు ఆదివారం రోజున సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి శుచిగా స్నానమాచరించి పూజగదిని, ఇంటిని శుభ్రం చేయాలి. మీ ఇష్టదైవానికి పూజ చేసి దీపం వెలిగించి ఒక గిన్నెలో గల్లుల ఉప్పు తీసుకుని దానిని పూజగదిలో ఉంచి ధూపం చూపించి అలానే ఉంచాలి. ఆదివారం సాయంత్రం మీ ఇంట్లో ఉన్న ప్రతి గది యొక్క ఈశాన్యం లేదా వాయువ్య మూల మందంగా ఉన్న ఒక పేపరును ఉంచి దాని మీద గుప్పెడు గల్లుల ఉప్పును ఉంచాలి. ఆ రాత్రంతా అలానే ఉంచి మరుసటి రోజు తెల్లవారుజామునే అంటే సోమవారం రోజున మీరు ఇల్లు తుడిచే ముందు అన్ని గదులలో ఉన్న ఆ ఉప్పును కొంచెం కూడా కింద పడకుండా జాగ్రత్తగా తీసి పొట్లంలా చుట్టి ఒక కవర్లో పెట్టి ప్రవహించే నీరులో వదలాలి. ప్రవహించే నీరు మీకు దగ్గరలో లేకపోతే ఎవరూ తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఇలా చేయటం వలన మీ ఆదాయం పెరుగుతుంది, మీకు ఉన్న వృధా ఖర్చులు తగ్గుతాయి, దృష్టి దోషాలు తొలగిపోతాయి, భార్యాభర్తల మధ్య ప్రేమ అన్యోన్యత పెరుగుతాయి. మొత్తంగా చెప్పాలంటే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అదేవిధంగా ఒక ఎర్రటి వస్త్రంలో కేజీంపావు గల్లులు ఉప్పును వేసి మీ ఇంటి గుమ్మానికి కుడివైపు పైన కట్టాలి. ఇలా చేస్తే దరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో దరిద్రం లేకపోతే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగినట్లే. కావున మీరు కూడా రేపు ఆదివారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఒక 6 నెలలు ఓపికగా చేయటం వలన మీ ఇంట్లో ఉన్న అలక్ష్మి పారిపోయి లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. తద్వారా మీరు ఎలాంటి బాధలు లేకుండా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో అఖండ ఐశ్వర్యంతో జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.